Hi friends, welcome to Padmavathi Collections. Friends, ఇవాళ వీడియో వచ్చేసి మనకు చంద్రహారాలు అండి. స్టెప్ చైన్స్ అంటారు, చంద్రహారాలు అంటారు. కాషకాయ గుళ్ళు ఉన్నాయి, పలక చీరలు ఉన్నాయి, సైకిల్ చైన్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ చూపిస్తాను ఈ వీడియోస్లో. సో ఈ వీడియోస్ వచ్చేసి మీకు క్వాలిటీ ఎటువంటిది, పాలిష్ ఎటువంటిది, ఎలా యూజ్ చేయాలనేది ముందు స్టార్టింగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇవన్నీ కూడా కాపర్ బేస్డ్ అండి, విత్ మైక్రో గోల్డ్ పాలిష్. దీంట్లో మీకు మార్కెట్లో దొరికే 2 క్వాలిటీస్ కూడా ఉన్నాయి అండ్ మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి. అవి రెండు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో లిమిటెడ్గా స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో నచ్చింది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి పెట్టి అవైలబిలిటీ చెక్ చేసుకొని మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, లేదా బ్యాంక్ ట్రాన్స్ఫర్ పేమెంట్ అనేది చేయొచ్చండి. ఓకే, సో ఇది వచ్చేసి మనకు ఫుల్ వైట్లో ఉంది అండ్ ఫుల్ పింక్లో ఉందండి స్టాకు. ఇవి వచ్చేసి 5 స్టెప్స్ వస్తాయండి. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో దొరికేటువంటి చైన్స్, అంటే కొంచెం నార్మల్ క్వాలిటీస్ అని చెప్పొచ్చు. అంటే కాపర్ బేస్డే కానీ నార్మల్ క్వాలిటీ. ఓకే, మార్కెట్లో దొరికేటువంటి క్వాలిటీస్ అన్నమాట ఇవి. సో ఇవి వచ్చేసరికి మనకు ప్రైజు 600 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఒకవేళ మీకు ఈ డిజైన్ నచ్చినట్లయితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ అనేది చేసేసుకోండి. 600 rupees free shipping. అంటే ఈ చైన్ అనేది మనకు చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. అంటే మీరు చూడొచ్చు, లైట్ వెయిట్లో వస్తుంది చైన్. సో మీకు ఈ డిజైన్ నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ చేసేసుకొని 5 చైన్ వస్తుందండి. స్టెప్లో రాదు, కాకపోతే మనకి ఇది ఈ క్వాలిటీలో వస్తుంది కింద చైన్ అనేది. సో ఆల్మోస్ట్ లెంత్ వచ్చేసి మీకు ఇది 28 ఇంచెస్ దాకా వస్తుందండి ఇది ఈ design. So 600 rupees free shipping. So నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి పెట్టి బుక్ చేసుకోవచ్చు. ఫుల్ వైట్ స్టోన్ కావాలనుకుంటే ఈ విధంగా మీరు బుక్ చేసుకోండి. దీంట్లోనే మీకు ఫుల్ పింక్ కలర్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఇది ఫుల్ పింక్ కలర్ అండి. సో ఫుల్ పింక్లో మీకు నచ్చినట్టయితే కనుక ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. మీకు బయట మార్కెట్లో 1 గ్రామ్ గోల్డ్ అని అమ్ముతారు కదండి, ఆ క్వాలిటీస్ అనమాట ఇవి. సో మీకు నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. 600 rupees only free shipping. Okay, only 600 free shipping. కావాల్సిన ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. లిమిటెడ్గా అయితే స్టాక్ అవైలబిలిటీలో ఉన్నాయి.
600 rupees only. ఇది కూడా 28 ఇంచెస్ వరకు వస్తుందండి లెంత్. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీదేవి, ఇది 4 స్టెప్ వస్తుంది. ఈ చైన్ కూడా కొద్దిగా లైట్ వెయిట్లో ఉంటుందండి, అంటే బరువు ఏమి ఉండదు, లైట్ వెయిట్లో ఉంటుంది. ఇది కూడా ఆల్మోస్ట్ మీకు 28 ఇంచెస్ దాకా వస్తుంది. సో ఇది లక్ష్మీదేవి ఫుల్ వైట్లో ఉందండి. పైన ఇక్కడ ఇక్కడ కూడా ఒక్కొక్క మూవ్ ఇచ్చి ఉంటారు, చూడొచ్చు. 4 స్టెప్స్ వస్తాయి, 4 లైన్స్ వస్తాయండి మీకు. స్టెప్ వైజ్గా రాదు, ఈ క్వాలిటీలో ఉంటుంది కింద. ఓకే, దీని ప్రైస్ కూడా మనకు only 600 rupees free shipping, 600 free shipping అండి. నచ్చితే మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి పెట్టి అవైలబిలిటీ చెక్ చేసుకోవచ్చు. 600 rupees free shipping. Okay, 600 rupees only. So Lakshmidevi వచ్చి ఉంటుందండి ఇలాగా మీరు చూడొచ్చు. ఓకే, సో నెక్స్ట్ కొంచెం బెటర్ క్వాలిటీ అనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. బెటర్ క్వాలిటీ చైన్ కూడా థిక్నెస్ వస్తుంది కొంచెం, చైన్ కొంచెం థిక్నెస్ వస్తుందండి, ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది కొంచెం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు 2 పికాక్స్ వస్తాయండి అటు ఇటు, మధ్యలో గ్రీన్ స్టోన్ వస్తుంది, కింద లోటస్ ఫ్లవర్ ఉంటుంది, పైన ఇలాగా రౌండ్ షేప్లో వస్తుందండి ఇలాగా half of the half moon లాగా. సో ఓకే, మీకు డిజైన్ అనేది విధంగా వస్తుంది. 4 చైన్స్ అనేది మీకు ఇలా వస్తుంది. సో ఇది లెంత్ వచ్చేసి మనకు 28 ఇంచెస్ దాకా వస్తుందండి చంద్రహారము. సో ఇది లేటెస్ట్ మోడల్ అండ్ మంచి క్వాలిటీ అండి ఇది. ఓకే, దీని ప్రైస్ వచ్చేసరికి 800 rupees free shipping, 800 rupees only free shipping అండి. సో నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. Only 800 rupees free shipping. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Okay, 800 rupees free shipping అండి. నెక్స్ట్ వెయిట్ బరువు ఉంటుందండి, కంపల్సరీగా బరువు ఉంటుంది. మీకు ఏదైతే ఉందని చెప్తానో అది ఉందని చెప్తాను, ఏదైతే లేదని చెప్తానో అది లేదని చెప్తాను. మీకు వెయిట్లో కానీ క్వాలిటీలో కానీ ఇది మంచి క్వాలిటీ కాబట్టి నేను చెప్తున్నాను. ఇవి వచ్చేసరికి మీకు మధ్యలో లోటస్ ఫ్లవర్ వస్తుంది, పింక్ పోటా స్టోన్ వస్తుంది, కింద ఫ్లవర్ టైప్ వచ్చి గ్రీన్ పోటా వస్తుంది, పైన మీకు వైట్ సీజెట్స్ వచ్చేసి మిడిల్ ఒక డైమండ్ స్టోన్ పెట్టారు ఇలాగా. ఓకే, 4 స్టెప్స్ వస్తుందండి మీకు, 4 అదే ఈ క్వాలిటీలో వస్తుంది 4 చైన్స్. బట్ ఇది లుకింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి వేసుకుంటే మాత్రం. దీని ప్రైస్ వచ్చేసరికి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో మీకు పార్సల్ వచ్చినప్పుడు మీకు ఈ విధంగా అనిపిస్తే మీరేం భయపడాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా అక్కడ ఇక్కడ పట్టుకు ఇలా లాగితే అయిపోతుంది. ఓకే, పాలిష్ చేసి ఉంటారు కదా, అతుక్కోయి ఉంటాయి, అంత ఏం లేదు.
ఓన్లీ 800 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో నచ్చితే బుకింగ్ చేసేసుకోండి. ఓకే, నేను మీకు చైన్ క్వాలిటీ కూడా మీకు లాస్ట్ టైం ఫస్ట్ చూపించాను కదండి, ఆ చైన్కి ఈ చైన్కి తేడా ఏంటనేది మీకు ఇప్పుడు రెండు చూపిస్తాను. ఇది ఫస్ట్ నేను చూపించినటువంటి చైన్. ఇది చూడడానికి సేమ్ ఉంటుందండి ఫోటోలో, బట్ డిఫరెంట్ ఏంటనేది మీకు దగ్గర నుంచి చూస్తేనే అర్థమవుతుంది. అంటే నేను చెప్పాను ఇదైనా కాపర్ బేస్డ్, ఇదైనా కాపర్ బేస్డ్. ఇది చాలా థిన్ సైజ్, అంటే చాలా థిన్ సైజ్ తీగతోని ఇలా చేసింటారు. ఇది వచ్చేసి కొంచెం థిక్నెస్ తీగ. సో అందుకని దానికి దీనికి వెయిట్లో తేడా ఉంటుందండి, మీరు చూసుకోవచ్చు. ఇది 5 స్టెప్ అయినా వెయిట్ ఉండదు, ఇది 4 స్టెప్ అయినా దీనికన్నా డబల్ ఆఫ్ the weight అనేది ఉంటుంది. ఓకే, డిఫరెంట్ అనేది మీకు ఈ విధంగా ఉంటుందండి. క్వాలిటీ బేస్ మీద మీకు ప్రైజెస్ అనేది ఉంటాయి. మార్కెట్లో చూడడానికి ఏముంటుందండి, ఫోటోలో ఈ చైన్ అయినా ఒకటిలా కనపడతా, ఆ చైన్ అయినా ఒకటిలా కనపడతా, మీరు చూసేవరకు అక్కడ తక్కువ ఉందండి ఇక్కడ తక్కువ ఉందంటారు. సో క్వాలిటీ మెయింటైన్ చేస్తే మేము ఈ విధంగానే ఇస్తామండి. క్వాలిటీ లేనివి కావాలంటే కూడా నేను ఇస్తాను, నో ప్రాబ్లం. మీకు అది కూడా నేను క్లియర్గా కూడా ఎవరు కూడా అమ్మేవాళ్ళు చెప్పారు అట్లా క్వాలిటీ మార్కెట్లో దొరికే క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అని నేను చెప్పి మరీ సేల్ చేస్తాను. సో నచ్చితే మాత్రం బుకింగ్ చేసేసుకోండి. ఓకే, 800 రూపీస్ only, free shipping ఈ డిజైన్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మంచి క్వాలిటీ అండి, మీరు చూడొచ్చు. ఇది కూడా కాకపోతే సన్న చైన్లోనే థిక్నెస్లో వస్తుందండి తీగ వచ్చేసి. మిడిల్లో మనకు వచ్చేసి ఇలా డైమండ్స్ అన్కట్ స్టోన్ వస్తుంది అండ్ పింక్ స్టోన్ వస్తుందండి ఇక్కడ మిడిల్లో. బ్యాక్ చూడొచ్చు ఇలా వస్తుంది. 4 స్టెప్ వస్తుందండి. ఇది కూడా మీకు ఆల్మోస్ట్ 28 ఇంచెస్ లెంత్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి మనకు price only 600 rupees free shipping. ఇంకా ఇలా వస్తుంది కదండి, ఇలా వచ్చినప్పుడు ఏంటి జస్ట్ ఇలా మీరు ఇలా అంటే సరిపోతుంది. ఓకే, అదేం ఇగ్గాల్సిన అవసరం లేదు గట్టిగా పట్టి. ఓకే, ఎందుకంటే పాలిష్ చేసి వచ్చి ఉంటుంది కాబట్టి. సో మీకు ఈ డిజైన్ నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ అనేది చేసేసుకోండి. 600 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అంటే పెద్దగా సైడ్కి బ్రోచ్ వద్దు అనుకున్న వాళ్ళు ఈ విధంగా చిన్న ఫ్లవర్ లాగా ఉంటుంది, మీరు ఇది తీసుకోవచ్చండి. Only 600 rupees free shipping. నచ్చితే ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ అనేది చేసేసుకోండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనకు పలక సేర్లు అంటారు, అది కాషకాయ గుళ్ళు అంటారు కదండి. కాషకాయ గుళ్ళు విత్ ప్లెయిన్ మోపు. మీకు మిడిల్లో మోపు కూడా చూడండి, సేమ్ క్వాలిటీస్లోనే మీకు బయట మార్కెట్ దొరుకుతుంది. మా క్వాలిటీకి బయటి క్వాలిటీకి తేడా అనేది మీకు నెక్స్ట్ నేను ఒక వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ అయితే నా దగ్గర సెకండ్ క్వాలిటీది లేదు చూపించడానికి. సో ఇది వచ్చేసరికి మనకు కాషకాయ గుళ్ళు copper based with micro gold polish అండి. మీకు వెయిట్ ఉంటుంది, అప్పుడు బరువు ఉంటుంది. ఓకే, మీకు ఇక్కడ మధ్యలో వచ్చేసి అంటే కొంతమందికి వేరే స్టోన్ పెండెంట్స్ అవన్నీ కాకుండా ఇట్లా ప్లెయిన్ వేసుకోవాలంటుంది కాబట్టి ప్లెయిన్గా కావాలనుకునే వాళ్ళు బుకింగ్ అనేది చేసుకోండి. మీకు ఆల్మోస్ట్ మీకు ఎలా ఉంటుందనే దానికి మీకు లుకింగ్కి ఇలా పెడతాను. ఇది 30 ఇంచెస్ లెంత్ వస్తుంది మీకు. ఓకే, మీకు 30 ఇంచ్ లెంత్ వస్తుంది, ఈ విధంగా వస్తుందండి. సో మీకు వచ్చేసరికి అన్నీ కూడా ఈ క్వాలిటీలో ఉంటుందండి, స్టెప్ వైజ్గా అయితే ఉండదు, ఈక్వల్గా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకు ఆఫర్ ప్రైస్ అండి, ఇది 500 rupees free shipping. Offer price only 500 free shipping అండి. నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ పలక సేర్లు అండి. పలక సేర్ అంటే కూడా మీకు సేమ్ ప్లెయిన్ మోపు వస్తుంది. పలక సేర్ అనే దానికి మనకి ఈ విధంగా డైమండ్స్ లాగా ప్లెయిన్ బాల్స్, దాన్ని పలక సేర్ అంటారు. ఓకే, మీకు 3 లైన్స్ వస్తుంది. మిడిల్లో మీకు లాస్ట్కి వచ్చేసరికి ఇలా జాయింట్ వస్తుందండి, అంటే విడిపోకుండా ఈ కింద భాగంలో మనకు ఇలా జాయింట్ వస్తుంది, పై భాగంలో ఇలాగ మనకు మోపు వస్తుంది. ఓకే, సో మీకు ఈ 3 లైన్ది కావాలి అనుకుంటే పలక సేరు offer price 500 rupees only. Okay, చూడవచ్చు ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందనేది మీకు తెలుస్తుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది ఇలాగా. ఓకే, సో నచ్చితే మాత్రం ఈ విధంగా మీరు బుక్ చేసేసుకోండి. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. Okay, only 500 free shipping. Next ఇవి వచ్చేసరికి మనకు అటుకుల చైన్ అండి. ఇది కాఫీ బీట్స్ అంటారు, కర్ణాటక స్టైల్లో దీన్ని హవలకి సారా అంటారు, హవలకి చైన్ అంటారు దీన్ని యాక్చువల్గా.
ఇది మీకు వచ్చేసి 2 లైన్స్ వస్తుందండి, 30 ఇంచ్ లెంత్ వస్తుంది. సో ఇది వచ్చేసి బెస్ట్ క్వాలిటీ, అంటే మీకు పాలిష్ వచ్చేసి హై క్వాలిటీ పాలిష్ ఉంటుంది. దీనిలో మీకు మార్కెట్లో దొరికేదానికి మాకు తేడా ఏంటనేది మీకు చిన్న ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. ఇప్పుడు ఇక్కడ ఏదైతే మీకు బ్యాక్ సైడ్ స్టార్ పెట్టామో ఆ స్టార్ అనేది మీకు ఉండదండి సెకండ్ క్వాలిటీకి. ఫస్ట్ క్వాలిటీకి మాత్రమే మీకు ఈ విధంగా స్టార్ అనేది ఉంటుంది. ఓకే అండి, ఫస్ట్ క్వాలిటీకి స్టార్ ఉంటుంది, సెకండ్ క్వాలిటీకి స్టార్ ఉండదు. ఓకేనా? ఈ దీంట్లో ఫస్ట్ క్వాలిటీకి సెకండ్ క్వాలిటీకి అది తేడా గుర్తుపట్టవచ్చు మీరు ఎక్కడన్నా తీసుకోవాలనుకుంటే కూడా, నో ప్రాబ్లం. సో ఇది వచ్చేసి మాది హై క్వాలిటీ ఉంటుందండి, మీరు చూడొచ్చు. ఇది 2 లైన్స్ వస్తుంది, 30 ఇంచ్ లెంత్ వస్తుంది. మీకు ఒకవేళ ప్లెయిన్లో కావాలి అనుకుంటే మీరు ఈ విధంగా తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకు 600 రూపీస్ అండి, 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 2 లైన్స్ వస్తుందండి, విత్ 30 ఇంచ్ లెంత్ వస్తుంది. కొంచెం వెయిట్ కూడా ఉంటుందండి, బరువు కూడా ఉంటుంది, క్వాలిటీ కూడా ఉంటుంది. మీకు 600 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది 600 రూపీస్ అండి. కావాల్సిన అయితే బుక్ చేసుకోవచ్చు. ఓకే, చూడొచ్చు మీరు. మీరు దగ్గర పెండెంట్ ఉన్నా పర్లేదు, పెండెంట్ లేకున్నా ఉట్టిగా వేసుకున్నా కూడా ఇది చాలా లుకింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది ఓన్లీ 600. ఇది కూడా మీకు ఈ డిజైన్ వచ్చేసి సైకిల్ చైన్ అంటాము మన దాంట్లో, కాఫీ బీట్స్ అంటారు దీన్ని. మీకు ఈ 2 లైన్స్ వస్తుందండి విత్ 30 ఇంచ్ లెంత్. ఈ విధంగా మనకు లక్ష్మీదేవి వస్తుందండి ఇలాగా. బ్యాక్ నేను చెప్పాను కదా, ఇక్కడ చూడండి స్టార్. ఓకే, ఇది ఫస్ట్ క్వాలిటీ. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నేమ్ అనేది పెట్టి ఉంటామండి. సెకండ్లో ఎలా ఉంటాయి, ఫస్ట్లో ఎలా ఉంటుంది మా ఐడియా కోసం అని. సో మీకు ఒకవేళ కావాలనుకుంటే ఇది 30 inch length. Okay, 600 rupees అండి. సో నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. 600 rupees only free shipping. ఇక్కడ మనకు పైన వచ్చేసి మనకు లక్ష్మీదేవి ఉంటుందండి. ఇలాగా లక్ష్మీదేవి సైడ్లో గజ, అదేమంటారు గజలక్ష్మి అంటారు అనమాట. మొత్తం టోటల్గా ఆ విధమైనటువంటి పెండెంట్స్ ఉంటాయి అన్నీ కూడా ప్లెయిన్లో. ఇది వచ్చేసరికి 600 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో పెట్టి అవైలబిలిటీ చెక్ చేసుకొని మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కంప్లీట్ హ్యాండ్ మేడ్ అండి, విత్ హెవీ వెయిట్ ఉంటుంది. వెయిట్ అంటే నార్మల్ వెయిట్ అని కూడా చెప్పొచ్చు కాదు. దీన్ని 24 ఇంచ్ లెంత్ వస్తుంది, 2 లైన్ వెయిట్ వస్తుంది, 2 లైన్ లెంత్ 24 ఇంచ్. ఇది వచ్చేసి ప్లెయిన్, అంటే ఇది ఎవరైనా వేసుకోవచ్చు. ఇది ప్లెయిన్గా వస్తుంది. మీరు అప్పుడే చూడొచ్చు, హ్యాండ్ మేడ్ అప్పుడే మీకు ఇలా జాయింట్స్ కనిపిస్తాయి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనేది అండి. మీకు ఈ చైన్ చూడొచ్చు మీరు, ఈ విధంగా వస్తుంది. మధ్యలో ఒక బాల్ అండ్ ఈ విధంగా మనకు సైకిల్ టైప్లో వచ్చే డిజైన్ అండి, కొత్త మోడల్. ఇవన్నీ హ్యాండ్ మేడ్లో వస్తాయి. ఇది మీకు 24 ఇంచ్, నేను ముందే చెప్తున్నాను, చాలా హెవీ వెయిట్ ఉంటుంది. 24 ఇంచ్ లెంత్ 2 లైన్ వస్తుంది. మీరు చూడొచ్చు, పడేస్తేనే సౌండ్ మీకు తెలుస్తుంది, ఇట్లా ఆ విధంగా సౌండ్ వస్తుందండి. సో మీరు చూసుకోండి, ఇది హెవీ వెయిట్ ఉంటుంది. దీని కాస్ట్ సో ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఇది మీకు 700 rupees only, free shipping. 700 free shipping. కావాల్సిన ఫాస్ట్ బుక్ చేసుకోండి. లిమిటెడ్గా అయితే స్టాక్ అవైలబిలిటీ ఉంది. ఓకే, నెక్స్ట్ ప్లెయిన్లో మీకు 2-3 వెరైటీస్ ఉన్నాయండి, నేను చూపిస్తాను. ఇది వచ్చేసి 5 స్టెప్ వస్తుందండి మీకు చైన్ ఇలాగా. ఓకే, మంచి క్వాలిటీ. ఇది స్టెప్ వైజ్గా వస్తుంది మీకు, ఇలా కనిపిస్తుంది కదండి, ఇలాగా కింద మీకు ఇలాగా కింద స్టెప్ వైజ్గా వస్తుంది వేసుకుంటే. సో మీకు దీనికి ఎటువంటి పెండెంట్ అనేది ఉండదు. సో మీకు ఇది వచ్చేసరికి మీకు ప్లెయిన్గా వస్తుంది. సో ప్లెయిన్గా కావాలి అనుకుంటే మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ వేసుకుని స్టెప్ వైజ్గా అయితే వస్తుంది మీకు. మీకు ఎగ్జాంపుల్ కోసం నేను ఇలా పెడతాను మీకు చూసుకోవడానికి. ఓకే, 5 లైన్ లెన్స్ వస్తుంది. దీనికి వచ్చేసరికి ఇది 20, ఫస్ట్ వచ్చేసి 24 ఇంచెస్ ఉంటుంది, సెకండ్ వచ్చేసి 25 ఉంటుంది, ఇలాగా 28 ఇంచెస్ వరకు మనకు ఈ లెంత్ అనేది వస్తుందండి ఇది. సో మీకు ఈ డిజైన్ నచ్చితే కనుక 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది 5 స్టెప్ అండి, మీకు క్లియర్గా కనిపించడానికి నేను దూరం దూరం పెడతాను ఇలాగా. Okay, 5 step chain, step wise chain అంటారండి దీన్ని. 500 rupees only, free shipping. నచ్చితే ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ అనేది చేసేసుకోండి. 500 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మీకు 8 లైన్స్ అండి. మధ్యలో మనకి ఇక్కడ పైపింగ్ వస్తుంది, ముందల పైప్లో వస్తుంది టోటల్గా. ఇవి వచ్చేసి 8 లైన్స్ విత్ బాల్ వస్తుందండి మధ్యలో. 1 2 3 4 5 6 7 8. ఓకే, 8 లైన్ల చైన్ స్టెప్ వైజ్ అయితే కాదు, కాకపోతే మీకు ఈ విధంగా వస్తుంది. సో వేసుకుంటే లుకింగ్ అనేది ఆల్మోస్ట్ మీకు చాలా ఫ్లెక్సిబుల్గా వస్తుందండి ఈ డిజైన్. మీరు చూడొచ్చు ఎంత ఫ్లెక్సిబుల్గా వస్తుందంటే అంత ఫ్లెక్సిబుల్గా వస్తుంది చైన్ ఇది. ఓకే, ఇది 8 స్టెప్ చైన్. సో ఈ డిజైన్ నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకు 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 8 lines 600 free shipping. So నచ్చితే మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసుకోండి. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. 600 rupees only free shipping. Okay, మీకు దీంట్లోనే మీకు నేను 3 లైన్స్లో చూపిస్తాను. 3 లైన్స్లో ఇప్పుడు నేను ఇందాక 8 లైన్స్లో చూపించినటువంటిది 3 లైన్స్లో విత్ పైప్ మోడల్ వస్తుంది అండ్ మధ్యలో మనకు బాల్స్ వస్తుంది. సింపుల్గా వేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి డిజైన్. మీకు ఇది చూడొచ్చు వేసుకుంటే. ఓకే, మీరు చూడండి ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందని మీకు తెలుస్తుంది. ఓకే, సో లెంత్ వచ్చేసరికి మనకు 28 ఇంచెస్ లెంత్ వస్తుంది. సో ఇది 3 లైన్స్ విత్ బాల్స్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 350 rupees only free shipping. Only 350 rupees అండి. 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ అనేది చేసేసుకోండి. Just 350 only free shipping. Okay, next same దాంట్లోనే ఇక్కడ మీకు 3 లైన్స్లో వస్తుంది. సో మీకు ఇక్కడ ఏదైతే ఉందో సో అది డిఫరెంట్ చూడొచ్చు మీరు. ఇక్కడ ఉన్న డిఫరెంట్ ఉంటుంది, ఇది డిఫరెంట్ ఉంటుంది. మీకు ఏది కావాలని చూసుకొని బుక్ చేసుకోండి. సో దీనికి దానికి తేడా ఏంటనేది ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసరికి ఇది ఉంది కదండి ఇందాక చూపించింది, ఇది వచ్చేసరికి ఈక్వల్లో వస్తుంది ఇలాగా. సో ఇది వచ్చేసరికి స్టెప్ వైజ్గా వస్తుంది ఇలాగా. ఓకే, స్టెప్ వైజ్గా వస్తుంది. ఇది వచ్చేసరికి 3 లైన్ స్టెప్ చైన్ అంటారు దీన్ని. ఇది 3 line with step chain, 350 rupees only free shipping.
నచ్చితే మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. సో ఇదండి ఇవాళ కలెక్షన్ వచ్చేసి. కావాల్సిన వాళ్ళైతే బుకింగ్ చేసేసుకోండి. Thanks for watching and please subscribe to my channel. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఫర్దర్గా నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.